అంటే మిమ్మల్ని చూడగానే నాకు ఒక్కసారి ఒక రీల్ లాగా తిరుగుతుంది సార్. ఎందుకంటే మీ ఫస్ట్ పిక్చర్ చిన్నోడు పెద్దోడు, అంతకు ముందు నుంచే నాకు చూచాయిగా మిమ్మల్ని తెలుసు నాకు.
యా,
మీరు బ్యాంకులో పనిచేస్తున్నప్పటి నుంచే తెలుసు నాకు. కానీ మీరు సడన్గా ఈ మొదలెట్టి వచ్చి అసలు ఎలా జరిగింది సార్ మీ ఫురే, అంటే మీ ప్రవేశం అంత సులభంగా అయిపోయిందా?
డబ్బింగ్ సినిమాలు మొదలెట్టి మళ్ళీ దీంట్లో అంటే నేను ఎస్ డెబ్భై ఏడులో డిగ్రీ పూర్తి చేసుకుని నేను మాయకి ఉద్యోగ వేటలో చంద్రమోహన్ గారి ఇంటి దగ్గరికి వచ్చాను. అప్పుడు మాయ అంటే నేను రెండో ఒకే కొడుకుని చంద్రమోహన్ గారికి, మేనల్లుడిని స్వయాన.
అవునండి.
అట్లాగే విశ్వనాథ్ గారు బంధువే, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా బంధువే. పోతే నేను
మిమ్మల్ని మీరు మామూలు పేర్లు చెప్పట్లేదు.
వచ్చినప్పుడు మాయ వేటలో వచ్చినప్పుడు సరే నేను చూస్తాను. అప్పుడు నాకు ఇమ్మీడియట్గా అండమాన్ అమ్మాయి అని నాగేశ్వరరావు గారి షూటింగ్ జరుగుతుంది. నాగేశ్వరరావు గారికి నేను చిన్నప్పటి నుంచి నాగేశ్వరరావు గారి పెద్ద అభిమాని నేను. ఆయన అంటే వాడు చచ్చిపోయేవాడిని నేను.
ఓకే.
నాకు సినిమా అంటే పిచ్చి, అది కరెక్ట్ అనుకోండి. రామారావు గారి సినిమాలు, గండికోట రహస్యాలు, రాజకోట రహస్యాలు, మనం అవి కంచుకోటలు అవన్నీ కూడా పడేవాళ్ళం. బట్ అట్లాగే కృష్ణ గారు అంటే విపరీతమైన ఇష్టం ఉండేది. శోభన్ బాబు గారిని అదొక స్టైల్, మా మన మా తరంలో ఉండే ఈ నలుగురితోనూ చాలా ఎక్కువ వెళ్తూనే, బట్ ఒక పిసరంత ఎక్కువ నాగేశ్వరరావు గారి మీద నాకు అభిమానం ఉండేది చిన్నప్పటి నుంచి. అలా ఉన్నప్పుడు నాగేశ్వరరావు గారు ఏమయ్యా మావాడు, సార్ నాగేశ్వరరావు గారు మావాడు మీ పిచ్చి మా ఫోటోలు కూడా పెట్టి తిరుగుతుంటాడు, అక్కడెక్కడో మన దీంట్లో కూడా విజయవాడలో కూడా అతను ఫ్యాన్స్ అసోసియేషన్ మెంబర్ నేను ఇంటర్మీడియట్లో వాటిలో అని అని చెప్తే అలాగా అని చెప్తున్నారు.
ఓహో, ఓకే.
చాలా మాట్లాడుకున్నాం. అప్పుడు ఉద్యోగ ఉద్యోగ వేటలో వచ్చాడంటే ఏం చేస్తున్నావు బాబు అంటే డిగ్రీ జస్ట్ బీకామ్ పూర్తి చేసుకొచ్చానండి అన్నాను. వెంటనే ఆయన అయితే ఒక పని చేయండి, కేఎల్ఎం ప్రసాద్కి చెప్తాను, ట్రై చేయండి అన్న. ఆయన సవేరా ఉంటుండేవాళ్ళు అప్పుడు, సవేరా హోటల్లోనే ఉండేవారు.
సవేరా ఎప్పుడు సవేరావే, ఎప్పుడు సవేరావే.
అప్పుడు ఒకసారి సాయంకాలం రా బాబు అని అన్నారు. వెళ్ళాను, ఇమీడియట్గా ఫోన్ చేశారండి. అప్పట్లో మీకు తెలియదు ఏమన్నా, అప్పుడు ప్రైవేటైజేషన్ అవ్వలేదు.
అవునండి.
నేను నాకు ఇంటర్నేషనల్ పోస్టింగ్ జరిగింది. ఆ పోస్టింగ్ కూడా షావుకారుపేట బ్రాంచ్. నాకు అనుభవాలు మర్చిపోలేనండి. వాణి గారు మన రా మీకు గుర్తుంది కదా, కృష్ణమోహన్ రావు గారు, రాఘవేంద్రరావు గారి వైపు షౌకర్ బ్రాంచ్ బ్రాంచ్లో ఆవిడ వర్క్ చేస్తుండేది.
కృష్ణమోహన్ గారు వైఫ్. ఓ, వాణి గారు కదా బ్యాంక్లో పనిచేశారు.
ఆవిడ పక్కన నాకు వచ్చింది, నేను ఒక వాణి గారు వాణి గారు వర్క్ చేసింది, కృష్ణమోహన్ రావు గారి భార్య.
అవును, కృష్ణమోహన్ గారు వైఫ్.
అప్పుడు నేను అక్కడ జాయిన్ అయ్యా. అమ్మ చంద్రమోహన్ గారు మన అలాగా మీరు మన సినిమా వాళ్ళే అన్నట్టుగా ఆవిడ చాలా ఫ్రెండ్లీగా నన్ను ఎంకరేజ్ చేసింది ఆవిడ. అక్కడ ఈ టెంపరీగా పోస్టింగ్ అంటారు, ముప్పై రోజులు ముప్పై రోజులు చొప్పున పోస్ట్ చేస్తూ మళ్ళీ రెండు రోజులు గ్యాప్ ఇవ్వాలి. It is not a right, మనం ఎగ్జామ్స్ రాసి రాలేదుగా, రికమెండేషన్లో వచ్చాం కదా, అట్లా జరిగిందండి.
అవునండి.
తర్వాత నాకు ఏమైందంటే కరెక్ట్గా అది నాకు ఆరు మాసాలు బట్ ఒక లెక్క ఉంటుంది దాంట్లో, నూట ఎనభై రోజులు కంప్లీషన్ అయిన తర్వాత పర్మనెంట్ చేస్తారు. కరెక్ట్గా అప్పుడు ఈ ట్వంటీ వన్ బ్యాంక్స్ నేషనలైజేషన్ జరిగింది.
నేషనలైజ్ చేశారు.
దాంట్లో ఇంక్లూడ్ అయింది ఆంధ్ర బ్యాంక్ కూడా.
ఉమ్.
అప్పుడు సడన్ గా నేను ఒక కొన్ని ఒక పదిహేను రోజులు ఉండగా మిస్ అయిపోయాను.
అమ్మమ్మ.
తర్వాత మామయ్య అప్పుడు అప్పుడు మామయ్య సీతామహాలక్ష్మి షూటింగ్ జరుగుతుంది.
ఉమ్.
అప్పుడు ఒక పక్కన ఏమైందంటే అప్పుడు ఒక సిరిసిరిమువ్వ తర్వాత ఒక ఇది వచ్చిన తర్వాత సీతామహాలక్ష్మి జరుగుతున్నాక పదహారేళ్ళ వయస్సు ప్రారంభం అవుతుంది. ఆ టైంలో నన్ను నేను కూడా ఆ వ్యవహారాలను చూసి అప్పుడు రాజ్యలక్ష్మి పిక్చర్స్ వంగర సత్యం గారు, మిద్దె రా- రామారావు గారు వీళ్ళంతా ఒక పదహారు పదినారు వైద్యుల్ని కొనుక్కొని ఇది వస్తూ ఒక కొన్ని కారణాంతాల వల్ల శోభన్ బాబు గారు అనుకున్నది మిస్ అయితే శోభన్ బాబు గారు అనుకున్నారు.
అవును, మన మిద్దె మిద్దె రామారావు కదా, శోభన్ బాబు గారు ఎందుకంటే శోభన్ బాబు గారు చేయలేదు
అంటే ఏం లేదండి, శోభన్ బాబు గారిది ఏమిటంటే అది ఆయన మోస్ట్ గ్లామరస్ గా చూశాను నన్ను చూశారు నన్ను. దాంట్లో గోచి పెట్టుకుని ఒక కాలు లేనట్టు ఒక బంకజీడి అంటే ఈ చి- ఇటు పక్కన ఎప్పుడు చొంగ కారుతుండాలి ఇట్లా ఇట్లా అంటే ఇది మరీ ఇంత ఇదిగా ఉందని కొంచెం హెసిటేషన్ లో ఉన్నప్పుడు it is none other than Raghavendra Rao గారు ఇమ్మీడియట్ డెసిషన్ తీసుకుని శ్రీసింహ చాలా బాగా చేశాడు, ఇప్పుడు సీతామహాలక్ష్మి జరుగుతుంది, ఇమ్మీడియట్గా వీల్ గో ఫర్ చంద్రమోహన్ అనని కరెక్ట్గా అంటాం.
అవునండి ఉమ్.
ఆ ఇది రావటం, ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ కారణాలు ఆ టైంలో నేను కరెక్ట్గా ఈ జాబ్ అయింది ఏం చేద్దాం అంటే నేనే కొంచెం నాకు హీరోగా మొత్తం ఆ వేషాలు వస్తున్నాయిరా. అప్పుడు నవతా పిక్చర్స్ ఇంటింటి రామాయణం కూడా వచ్చింది.
ఇంటింటి రామాయణం వచ్చింది.
ఇవన్నీ రావటంతో సరే నేను కూడా రే నాన్న నాకు పని చేయి, నువ్వు బీకాం గ్రాడ్యుయేట్ కదా, మన ఆడిటింగ్లు నా పనులు అవి చూస్తూ కాల్ షీట్లు చూస్తూ ఉండు అని అనగానే ఇమ్మీడియట్గా నాకు చేతి నిండా పని ఉండేది. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ మామయ్య త్రీ షిఫ్ట్లు చేసి ఏం చేస్తుంది హీరోగా చేస్తూ కూడా మళ్ళా నా రామారావు గారు మా బావమరిది, నాగేశ్వరరావు గారు తమ్ముడు, ఇదో సోమబాబు తమ్ముడు, కె- కృష్ణ గారికి బావ, ఇట్లా అన్ని రకాలు చేసుకుంటాం.
అవును, బా చాలా బిజీ కదా. తమ్ముడు.
ఏది ఒక్క విషయం కూడా వదిలేవాడు కాదు.
వదలలేదు.
ఖాళీగా ఉండే మనిషిని ఖాళీగానే ఉంచుతుంది, ఎప్పుడు బిజీగా ఉండేవాడి దగ్గరికే ఇండస్ట్రీ పిలుస్తుంది అనే ఒక సూత్రం చంద్రమోహన్ గారు పాటించాడు. అందుకనే మామయ్య తొమ్మిది వందల సినిమాలు అబౌవ్ చేయగలిగాడండి.
అవును అవును.
ఏ రోజు ఖాళీగా ఉండలేదు ఆయన. ట్వంటీ ఫోర్ అవర్స్ పని అదొక పెద్ద ఎనర్జీ అండి నాకు.
చిన్న చిత్తగా అన్ని
ఆ, అట్లా దాంట్లో అప్పుడు అలా బిజీ అయ్యి నేను సినిమాకి అట్రాక్ట్ అవటం జరిగిందండి. అలా చూస్తూ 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 మెల్లమెల్లగా నేను తర్వాత నాకేమైందంటే నేను State Bank of India job రాశాను, ఎస్బీఐలో జాబ్ వచ్చింది.
ఉమ్. ఓ, సెలెక్ట్ అయిపోయారు.
అది హైదరాబాద్ వచ్చింది. అప్పుడు వెంటనే అదేంట్రా నువ్వు మంచి పీక్లో, అప్పుడు బాగా పీక్లోకి వచ్చారు ఈ ఇంటింటి రామాయణాలు అయిపోయినాయి, సూపర్ హిట్లు.
అవును.
అక్కడి నుంచి మాకు రేలంగి నరసింహరావు గారు, కట్టా సుబ్బారావు గారు, ఇటు పక్కన ఇంక బోయిన సుబ్బారావు గారు, ఇక బోల్డెన్ సినిమాలు ఇలా అన్నీ వచ్చేవి. మధ్యలో ఈయన శుభోదయం స్టార్ట్ అయింది, ఉమ్, ఇలా మా విష్ణు శుభోదయం ఒకటి, ఇలా రకరకాల మాయ మార్కెట్ బాగా పెరిగింది అప్పుడు.
అవును. విశ్వనాథ్ గారు. ఉమ్.
ఒక దాదాపు సంవత్సరానికి ఎనిమిది నుంచి పన్నెండు సినిమాలు హీరోగా వచ్చే ఈ ఆ ఈ సీక్వెన్స్ వచ్చే టైంకి నాకు స్టేట్ బ్యాంక్ రావటం. అదేంట్రా ఈ టైంలో మనకి స్టేట్ బ్యాంక్ ఏంటన్నప్పుడు మా అత్తయ్య గారు జలంధర చంద్రమోహన్ గారు బాగా, ఏమండి మీకు పదేళ్ళు ఉంటుందో ఇరవై ఏళ్ళు మార్కెట్ ఉంటుందో తెలియదు, వాడిది పర్మనెంట్ లైఫ్, మీరు ఒక పని చేయండి, మీకు అతను అవసరం ఉంటే తప్ప తెప్పించేసుకోండి అని చెప్పంటే హైదరాబాద్ నుంచి నేను మళ్ళా నాకు ఈ ఈ సిక్స్ మంత్స్ ట్రైనింగ్ తర్వాత పర్మనెంట్ పర్మనెంట్ లేదులేండి, అది పర్మనెంట్ అన్నప్పుడు నేను ట్రాన్స్ఫర్ సర్కిల్ ట్రాన్స్ఫర్ పెట్టుకుని మళ్ళీ వచ్చేసేయటం అయిపోయింది.
అదే.
ఐఐటి బ్రాంచ్కి వచ్చి మళ్ళీ మాయ జోడు గుర్రాల స్వారీ, మాయ డేట్లు వ్యవహారాలు ప్లస్ నా ఇది ఇలా నేను చేయటం. ఈ రకంగా నేను సినిమా పట్ల అంటే అప్పుడు మీకు తెలుసు ఈ ఆర్టిస్టులు పక్కింటి అమ్మాయిలు, మాకు గోపాలరావు గారు అమ్మాయిలు, అవన్నీ మేమంతా బాగా జరిగిన బాగా బిజీగా ఉన్నాం.
అవును. ఫుల్ బిజీగా ఉన్నారు. హ్మ్.
అప్పుడు నువ్వు బ్యాంక్ జాబ్ చూసుకుంటూ ఇవన్నీ కూడా నేను చేస్తుండేవాడిని.
హ్మ్.
ఆ టైంలో శాంతి గారు మనకు అమాయక చక్రవర్తి జనార్దన్ది నాగార్జునలో నాగార్జున సాగర్లో చేశారు అది, పుట్టన్న గారి సినిమా కన్నడ, ఇవన్నీ నాకు బాగా గుర్తుంది.
అమాయక చక్రవర్తి. మన వల్లభనేని జనార్దన్ సినిమా. అవును. హ్మ్.
ఇలా అన్ని సినిమాలు చేసుకుంటూ ఇది చూస్తూ అన్ని రకాలుగా మాయ ఎంత బిజీగా ఉన్నాడో నేను అంత బిజీగా ఉంటాను.
హ్మ్.
తెలియని ఒక అండర్ కరెంట్లో నేను బాగా అట్రాక్ట్ అయ్యాను.
కాదు మావయ్య కన్నా బిజీ మీరు.
అప్పుడు అందరూ నాకు అందరు ఆర్టిస్టులు what not అంటారే, ప్రతి ఒక్కళ్ళు తెలుసు, ఇప్పుడు తెలుసు అనుకోండి.
హ్మ్.
నేను ఆ మొదల్లో చిరంజీవి గారితో చేస్తున్న చోట ప్రతి చోటకి వెళ్తున్నాం.
కానీ అది మొదలు కదా! ఇప్పుడంటే వేరు.
ఎందుకంటే మాయ కూడా వాటిలో కొన్ని మహేంద్ర గారి సినిమా మీకు తెలుసు, ఇలాంటివి చాలా సినిమాలు చేశారు, ఇద్దరు కలిపి చేసినవి ఉన్నాయి.
అవును. అవునండి.
అలాంటి అందరితోనూ పరిచయ భాగ్యం కలగటం జరిగింది నాకు. అప్పుడు ఇట్లా ఉండగా ఇంకా నేను మెల్లంగా ఇలా అట్రాక్ట్ అవుతూ అట్రాక్ట్ అవుతూ ఎయిటీ ఫోర్లో ఎంవీరావు రాకాశ్ నాగ్ అని ఒక సినిమా డబ్బింగ్, మాకు మిత్రుడు అతను ఇట్లా డబ్బింగ్ చేయటం జరిగింది. దాన్ని సార్ కృష్ణ గారు చిన్న నెల్లూరు జిల్లా వేయకూడదా అని చెప్పని అంటే, సినిమా ఎందుకు అంటే లేదు లేదు చూడండి పదిహేడు వేలు అని అంటే ఒక జిల్లా పదిహేడు వేలు కొనుక్కోమాట. అప్పుడు ప్రింట్ కాస్ట్ ఎంత అంటే two hundred I think three hundred fifty four hundred లేకపోతే thousand rupees something like that if I remember, thousand two hundred.
అవునండి.
ఆ టైంలో చేస్తే అది పెద్ద హిట్ అయ్యేది, ఒక పదిహేను ఇరవై వేలు మిగిలింది.
అబ్బో!
తర్వాత ఎదురుదాడి అని ఒక డబ్ చేసాం ఇద్దరం కలిపి, అది కూడా మాకు ఇది చేయటం.
ఎదురుదాడి. అవును.
తర్వాత తులసిదళం వాణి పిక్చర్స్ మన వెస్ట్ గోదావరి వాణి ఫిలిమ్స్ ఆయన ఉండేవాడు సత్యనారాయణ గారు, చాలా ఫేమస్ డిస్ట్రిబ్యూటర్, మంగమ్మ గారి మనవడు అన్నీ చేసిన ఆయన, ఆయన తులసిదళం చేశారు.
అవును. వాణి ఫిల్మ్స్. అవునండి. అవును. అవును. పెద్ద సినిమాలు చేసాడాయన. హ్మ్.
దాంట్లో కూడా నేను టోటల్ యాక్టివ్గా దాంట్లోకి ఎంటర్ అవ్వటం అది చేయటం జరిగింది. కాకపోతే అది సెన్సార్ ప్రాబ్లం, తెలుగుకి వచ్చేటప్పటికి సెన్సార్ చేయకూడదు, ఇది సూపర్ స్టిషన్ అని చెప్పి ఇది ఆల్రెడీ రిలీజ్ అయిన సినిమాని చేశారు. తర్వాత రూల్స్ మారినాయి.
ఆపేసారు. హ్మ్.
ఒకసారి one censor you cannot question again censor అని అదే తర్వాత వచ్చిన రూల్స్.
అవును.
ఇది ఢిల్లీ దాకా వెళ్ళటం, కొంత డిలే అవ్వటం, అది కూడా రిలీజ్ చేయటం, నేను మళ్ళీ నెల్లూరు జిల్లా ఇలా జరిగింది. తర్వాత ఇది ఇలా ఉండంగా సార్ ఎయిటీ సెవెన్లో ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్లో మనకి అప్పుడు నాకు మ్యారేజ్ అయింది ఎయిటీ సిక్స్లో. అప్పుడు నేను శాలిగ్రామం మాయ హౌస్కే అక్కడ ఉన్నప్పుడు ఆ పక్కన ఎవరు రాళ్లపల్లి ఇంట్లోనేమో తనికెళ్ళ భరణి, వెనకాతల సాక్షిరంగారావు గారు, పొట్టి ప్రసాద్ గారు, పక్కనేమో దివాకర్ బాబు, ఇంకా ఈ మొత్తం శాలిగ్రామం అంతా మనుషులు.
పొట్టు పిచ్చ కాంబినేషన్ మామూలుగా.
ఎదురుగా ఆపోజిట్ హౌస్ శ్రీధర్ గారు, మన ముత్యాల ముగ్గు శ్రీధర్ గారు, ఈ అందరు ఆర్టిస్టులు.
శ్రీధర్. అవును. శ్రీధర్ గారు. అవును.
అటుపక్క ఒక లైన్ వెళ్తే రవిరాజా పినిశెట్టి, ఈ ఇంకా అందరూ ఉండేవాళ్ళు.
అవును.
సరే ఇట్లా ఉండగా నేను మెల్లమెల్లగా దీంట్లోకి ఇట్లా ఇక్కడ వచ్చిన తర్వాత మాకు అప్పుడు ఏంటంటే ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్లో మనకి నెల్లూరు నుంచి మన చాలామంది ప్రొడక్షన్ మీద ఇంట్రెస్ట్ చూపించి రావటం మొదలెట్టారు.
అవును.
ఏంటి అంటే ఎయిటీ త్రీ మనకి స్లాబ్ మీకు తెలుసు, అక్కడి నుంచి కొంచెం గట్టిగా
స్లాబ్ వచ్చిందండి. అవును. అదే రామారావు గవర్నమెంట్ లోకి వచ్చాక వచ్చింది స్లాబ్.
ఖైదీ లాంటి సినిమాలు అన్ని పడ్డ తర్వాత ఒక అట్రాక్షన్ పెరిగింది ఇండస్ట్రీ పట్ల.
అవును.
అటు పెద్ద పెద్ద సినిమాలు పట్టడం పక్కన మా ఆ స్లాబ్ లో వచ్చినవి అవన్నీ.
అవునండి.
అప్పుడు మహాసంగ్రామం చేస్తున్నారు, ఓ పెద్ద పెద్దగా ప్రొడక్షన్ వాళ్ళందరూ నెల్లూరు నుంచి దిగుతాం, చాలా మంది దిగారు.
అవును.
ఆ టైంలో మా దశరథరామారెడ్డి గారు మా ఆడిటర్ అండి. ఆయన నేను అడిగా, సార్ నాకు ప్రొడక్షన్ మీద చాలా అనుభవం ఉంది, చూశాను, నాకు పని సరిపోవట్లేదు, నాకు కొంచెం నేను ఎవరికైనా ఒక ఈపీగా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా వస్తాను సార్, ఎవరికైనా చెప్పండి సార్ అని చెప్పాను అన్న. అంటే సరే సరే అయితే చెప్తాను. మీకు గుర్తుందో లేదో మాగుంట సుధాకర్ రెడ్డి గారు వాళ్ళు కాశ్మీరా అని వాళ్ళ వాళ్ళు తీశారు, వాళ్ళు నాకు ఫ్రెండ్సే.
సుధాకర్ రెడ్డి గారు తీశారు సినిమా, అవును అవును.
అప్పుడు నేను అంటే సార్ ఎవరినైనా అటాచ్ చేయండి అని, అప్పుడు సవేరా వాళ్ళు ఇంట్రెస్ట్గా ఒక్కొక్క దాంట్లో స్టెప్లో దిగుతున్నారు, వాళ్ళు దిగుతున్నారు.
కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళు
ఈదంటే నాకు ఎవరినైనా పరిచయం చేయండి సార్ మీ వాళ్ళని ఎవరినైనా అని చెప్పి నాకు కొంచెం నేను చేసి పెడతాను అని అన్నా. అంటే సరే నేను చెప్తాలే చెప్తాలే అన్నారు. ఒకసారి ఇట్లాగే మళ్ళీ ఆయన సీరియస్గా అడిగితే ఆయనకు ఒక ట్రస్ట్ ఉంది దశరథరామరెడ్డి గారు, ఎవరో ఎందుకు చేయటమయ్యా నువ్వు చేయొచ్చు కదా అన్నాను. నేను చేయటం ఏంటి సార్, నేను ఆల్రెడీ ఎంప్లాయీని, బ్యాంక్ ఎంప్లాయీని, ముందు ఉద్యోగం పీకేస్తారు అని అంటే, నువ్వు మీ కావాలంటే మీ ఆవిడ పేరు చేయవయ్యా అన్నాడు. అంటే సరే అలాగే అన్నాను. నేను సీరియస్ తీసుకోవాలా, చెప్పబోయా మేమైనా చేస్తే నీకు మంచిదే అవుతుంది అని అన్నారు. అంటే ఏంటి, ఒక ఆధారం దొరికింది. నేనేం చేసినా ట్రస్ట్ మీద చేస్తాను, ఆ ట్రస్ట్కి నువ్వు మళ్ళా రిటర్న్ ఇస్తే చాలు, నాకేదో నామినల్ ఒక fifty paisa seventy five paisa interest లాంటిది చాలా అని అన్నారు. అంటే సరేనన్నా. అప్పుడు నేను ఏం చేశానంటే ఫస్ట్ ఫస్ట్ నేను నేను మా మీరు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఉన్నాడు, నాకు ఒక సహాయకుడు, నిర్మాణ నిర్వహణ అతను ప్రొడక్షన్ కంట్రోలర్ అన్నీ చేశాడు, నిర్మాణ సంచాలకుడు.
నిర్మాణ నిర్వహణ నిర్మాణ సంచాలకుడు
అతనితో మాట్లాడుతుండగా ఏబిఎం వాళ్ళది కాసేదాన్ కడవలడా అని చాలా పెద్ద కామెడీ సినిమా ఉంది, అది అద్భుతమైన సినిమా.
అవునండి.
దాని వెంటనే మేము వెళ్ళి ఆయనతో శరవణన్ గారితో మాట్లాడి ఓ ముప్పై వేలకి రీమేక్ రైట్స్ కొనుక్కుని వెళ్ళి రేలంగి నరసరావు గారికి చూపించాం. నరసింహ గారితో చేద్దామని అనుకున్నాను అనమాట. జంధ్యాల గారితో చేయాలని నా డ్రీము, జంధ్యాల గారితో కూడా చేద్దాం అనుకున్న ఒక సినిమా ఎప్పటి నుంచో అడుగుతుండేవాడు, బాలు గారితో కానీ మనం అందరం కలుస్తుండేవాళ్ళం మేము.
అవును అవును
సరే ఇక వెళ్తే ఆయన చేద్దాం బాగుంది సార్ కృష్ణ సార్ అది ఇది అన్నాడు. ఈ లోపల అక్కడప్పుడు చిన్న తంబి పెరిగి తంబి అని ఒక సినిమా రిలీజ్ అయింది, మన ప్రభు సత్యరాజు నదియా చేసింది.
అవును అవును సత్యరాజ్ నదియా చేసి
దాన్ని మంచి సక్సెస్ అయింది. దాన్ని ఎందుకో రేలంగి నరసింహరావు గారు వీళ్ళందరూ అది అది బాగుంటుందండి, ఇంకా అది I don't think of it అని చెప్పాలంటే చూస్తే రాజేంద్ర ప్రసాద్ చంద్రమోహన్ గారు వేస్తే అదిరిపోతుందండి అని అన్నారు. అనగానే వెంటనే నేను వెళ్ళి మాట్లాడి తిరుపూర్ మణి ప్రొడ్యూసర్ కోయంబత్తూర్ అతను డిస్ట్రిబ్యూటరు, చాలా అసోసియేషన్ మెంబరు అన్ని చాలా పెద్దవాళ్ళు.
అవునండి. చాలా పెద్దవారు,
సరే ఇల్లు అడిగితే అది లక్ష రూపాయలని అది ఇది కలిపి డెబ్బై వేలకు మాట్లాడేశాను. ఇది కొన్నాను. కొని దీన్ని ఇక నా నా నెల నరసరావు గారిని కూడా సజెస్ట్ చేసింది మావయ్య. చాలా హ్యాపీరా, వెరీ కంఫర్టబుల్, ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు కూడా దాటినా కూడా చేసేసి చేస్తాడు, హాయిగా ఉంటుంది. మావయ్య మొదటి నుంచి ఒకటి మాత్రం చెప్పాడు, నువ్వు సినిమాలో దిగద్దు, నీకు అనవసరం, నేను చెప్తున్నాను, చాలా పెద్ద పెద్ద వాళ్ళు కాడి నుంచి దీంట్లో ఒకసారి ఎక్కావా ఇది చిరుతపులి చంపేస్తుంది, దిగావా చంపేస్తుంది అని అన్నాను. నేను అది కాదులే మాయ, వాళ్ళ మాయ, వీళ్ళ మాయ, దశరథరామరెడ్డి గారు ఎంకరేజ్ చేశారు, మా డబ్బులు నేను పెడుతున్నా కదయ్యా, don't worry, నేను చంద్రమోహనం నువ్వు పెట్ట, నేను అసలు ఏమండి వాడు కష్టంలో ఉన్నా కూడా రాను, ఎందుకంటే వాడికి నేను చెప్తున్నా కానీ ఇష్టంగా వెళ్తున్నాడు అంటే ఆ రకంగా మా నాకేమో ఉండే లోపల ఉండే టెంప్టేషన్ అది చేసి సరే అది చేసి తర్వాత బాలు గారు మ్యూజిక్ అని పెట్టుకున్నా. మీకు గుర్తుందో లేదు, బాలు గారు మ్యూజిక్ చేస్తే ఆడవు అని ఒక చిన్న అపవాదు ఉండేది, నేను బాలు గారిని పెట్టుకుంటే నన్ను ఎందుకయ్యా నువ్వు ఎస్పెషల్ నీకు చక్రవర్తిని నేను మాట్లాడతాను హాయిగా అంటే, లేదంకుల్ ఫస్ట్ మీతో చేయాలనుంది నాకు అని అన్నా.
సెంటిమెంట్ ఉండేదండి, అపవాదు ఉండేది.
అంటే సరే నీ అని చెప్పి ఆయన మామూలుగా మాట్లాడతారు కదా, నీ కర్మ ఏం చేస్తావు కదా అని చెప్పి. కొంచెం మా టీంలో కొంచెం అందరూ కొంతమంది డిసప్పాయింట్ అయిన వాళ్ళు ఉన్నారు దాంట్లో.
ఇది బాలుగారిని పెట్టారు,
బాలు గారిని మ్యూజిక్ పెట్టాను. బట్ ఎస్పెషల్ నేను ఇది నేను జంధ్యాల గారి దగ్గరికి వెళ్ళి సార్ నాకు డైలాగులు రాసి పెట్టాలన్నా. ఈయనకి యాక్చువల్గా మీకు తెలుసు కాశీనాథు, దివాకర్, రేలంగి నరసింహారావు గారికి ఒక ఐదారు కనిష్టండి.
రేలంగి నరసింహారావు అవును టీం ఉంది ఆయనకి
నేను జంధ్యాల గారితో రాయించుకుంటాను. ఆయన ఏంటి sir already full fledged director, ఐదారు సంవత్సరానికి ఆరు ఏడు సినిమాలు, ఐదారు సినిమాలు, నాలుగు నుంచి ఐదు సినిమాలు మినిమం లాగే అవతల పడేసారు.
మినిమం లాగే అవతల పడేసారు,
ఆయన ఆయన ఎట్లా చేస్తాడండి, నేను పట్టుకుంటా కదా, నేను పట్టుకుని సార్ మీరు నాకు సినిమా డైరెక్షన్ తర్వాత చేస్తాను, నాకు ముందు నాకు డైలాగ్ రాసి సార్ రాసి పెట్టాలి కృష్ణ. ఆ రకంగా జంధ్యాల గారు, మా బాలంకులు, ఇట్లా రేలంగి నరసింహారావు గారు,
దశరథరామరెడ్డి గారు,
దశరథరామరెడ్డి గారి వల్ల శ్రీదేవి మూవీస్ అనే సంస్థ నేను అమ్మవారి పేరు పెట్టుకుని, మా నిర్మాత శ్రీమతి అనితా కృష్ణ నా భార్య పెట్టుకుని ఆ సినిమా అలా స్టార్ట్ అయిందండి.
అవునండి
అది నేను nineteen eighty seven October second Gandhi జయంతిను విజయదశమి ఒకే రోజు వచ్చింది. ప్రసాద్ సెవెంటీ ఎంఎంలో నేను పూజా కార్యక్రమాలతో మొదలెట్టి జనవరి ఏడు మొదలెట్టి ఏప్రిల్ ఒకటో తారీఖు రిలీజ్ చేశాను. అంటే దాదాపు రెండున్నర నెలల్లో సినిమా పూర్తి చేశాను.
చాలా గొప్ప విషయం, చాలా గొప్ప విషయం.
ఇరవై ఒక్క లక్షలో తీసిన సినిమా ఇరవై ఆరున్నరకు అమ్మాను. ఆ రోజుల్లో పబ్లిసిటీకి హ్యాపీగా అన్ని పన్నెండు సెంటర్లు వంద రోజులు ఒక ఐదు లక్షల చిల్లర మిగిలింది. డబ్బులన్నీ ఆయనకి ఇచ్చేసి హాయిగా ఇచ్చేసి, సార్ మీ ట్రస్ట్కి మీ ఇష్టం సార్ అంటే ఏదో చూద్దాం అని ఆ డెబ్బై వేలు ఎనభై వేలు ఆయన తీసుకుని ఫస్ట్ టైం టేబుల్ మీద అంత నేను నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు చూడ అంటే ఇవాళ దాదాపు మీకు చెప్పాలంటే ఇవాళ లాంగ్వేజ్లో రెండు నుంచి మూడు కోట్లు అలా పక్కన పెట్టి, రెండు మూడు కోట్లు కూడా కాదు, ఇంకా ఎక్కువ తెలియదు అది తెలియదు ఆ ఈక్వేషన్.
ఇంకా ఎక్కువేనండి అవును.
అలా అయింది. అయిన తర్వాత నాకంటే ఎక్కువ ఇన్స్పైర్ అయింది ఇక్కడ బాలు అంకుల్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. భలే చేసేవయ్యా, నువ్వు ఇంకో పని చేయి, నువ్వు పెద్ద సినిమాలు చేయి, నేను నీకు ఏ హీరో కావాలో నేను ఇది చేస్తానని చెప్పాను అన్నారు. Thank you uncle అన్న. సరే అలా అన్నారు. తర్వాత నా మైండ్లో రకరకాలుగా ఇంకా ఎవరు ఎవరు ఏంటనే ఎగ్జైట్మెంట్, దానికి తగ్గట్టుగా కథలు అని ఏదో రకరకాలుగా చూద్దాం అనే ప్రాసెస్ ఇలా జరుగుతుండగా ఒక సడన్గా ఒక రోజున బాలు, అప్పటికి మనకి సెల్ ఫోన్స్లో సడన్గా మన బాలు గారు పొద్దున్నే, విఠల్ గారు తెలుసు కదా ఆయన మేనేజర్ ఫోన్ చేసి చంద్రమోహన్ గారి ఇంటికి, ఆయన ఒకసారి అర్జెంటుగా విజయ గార్డెన్స్కి రా మణి రమ్మన్నారంటే బాలు అంకుల్ రమ్మన్నారని చెప్పి అన్నారు.
మేము విఠల్ తెలుసు,
తొమ్మిదిన్నర పదింటికి రా చాలన్నారు. పొద్దున్నే వెళ్ళాను, ఎందుకు రమ్మన్నారు అంటే వెళ్తుంటే నేను వెయిట్ చేశాను. ఆయన పాట, ఆయన అంతా ఇరవై నిమిషాలు అరగంటలో పాట అయిపోతుంది, పాడేసేసి బయటకు వచ్చేసి కృష్ణ ఒకసారి కారెక్కు నేను అని చెప్పానంటే నేను చిన్న ఇదేసుకొచ్చాను, సరే నువ్వు పని చేయి ఇక్కడ వదిలేసి నువ్వు రాతో పాటు రా అని పక్కన ప్రసాద్కు దేనికి వెళ్తూ ఆ చిన్న గ్యాప్లో రాత్రి బెంగళూరు నుంచి వచ్చానయ్యా, బెంగళూరులో రికార్డింగ్ ఆయన ఇప్పుడు వారానికి ఒక్కరోజు వెళ్ళొచ్చి అంతా పాడేసి వచ్చాను.
పావు గంట బెంగళూరు ఒక రోజు వెళ్ళి
సంగీతం గారు నా పక్క సీటు ఒకటి మ్యాటర్ చెప్పాడయ్యా, చాలా అద్భుతంగా ఉంది, టైం ట్రావెలింగ్ మీద ఇంతవరకు ఇండియన్ హిస్టరీలో రాలేదు, చాలా బాగుందయ్యా, ఒక్కసారి వారిని వెళ్ళి కలు నేను చెప్తాను, తర్వాత మాట్లాడదాం అని చెప్పాను. డిలే చేయకు వెళ్ళిరా అని అన్నా. వెంటనే దిగా, నాది శాలిగ్రామమే. సరే నేను మెల్లంగా ఆయనకి ల్యాండ్లైన్ నెంబర్ అది ఇచ్చారు ఆయన అంకుల్ రాసుకుని, మళ్ళీ ఫోన్ చేసి సార్ నేను ఇట్లా రండి మా సాయంకాలం రండి అని అన్నారు. సాయంకాలం వెళ్ళాను. వెళ్ళి కలిసి అంటే బాలుగారు చెప్పారండి మీ మ్యాటర్ కూడా, మొన్న మధ్య చిన్న సినిమా చేసి బాగుందట కదండి, హ్యాపీ అండి అంటే హ్యాపీ అండి అన్న. నా దగ్గర ఒక స్క్రిప్ట్ ఉందండి, అది బాగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తున్నాను, అది టైం ట్రావెలింగ్ మీద. టైం ట్రావెలింగ్ ఏంటండి అని అంటే కాలంలో మనిషి వెళ్ళి వెళ్ళి వెనక్కి రావటం ముందుకు రావటం అనేది రెండు రకాలు ఉన్నాయి. అంటే ఇవాళ స్పీల్బర్గ్ ఫిలిం గురించి బ్యాక్ టు ఫ్యూచర్ నా దగ్గర టైం ఆఫ్టర్ టైం అని మీకు అర్థం కావాలంటే ఇవి చూడండి అని వెంటనే ఆయన రెండు విహెచ్ఎస్లు తీసి మూడు ఇచ్చారు. Back to future part one part two and ఒక టైం ఆఫ్టర్ టైం అని ఒకటి ఇచ్చి మూడు, ఇవి జాగ్రత్త వెళ్ళి చూసి తీసుకొచ్చి ఇచ్చేయండి, మీరు అది చూస్తే మీకు అర్థం అవుతుంది, నేను మిగతా విషయాలు మాట్లాడతాను అని అన్నారు. అనగానే సరే.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.